హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టొమాటో మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు ఏడవ తేదీ మే నెల ముందుగా మనము కోలారు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టమోటో మార్కెట్లో సీఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు ముప్పై పాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట ఇరవై రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ అయితే పలకటం జరిగింది థర్టీ రూపీస్ టు వన్ ట్వంటీ రూపీస్ టాప్ రైస్ అలాగే ఇంకా సీడ్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే నూట ఎనభై రూపాయల వరకు అయితే సీడ్ అయితే కోలార్ మార్కెట్లో అయితే టాప్ అయితే పలకటం జరిగింది థర్టీ రూపీస్ టు వన్ ఎయిటీ రూపీస్ టాప్ ప్రైస్ ఇన్ కోలార్ టొమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే చింతామణి టమోటా మార్కెట్లో వంద రూపాయల వరకు అయితే టాపు అయితే పలకటం జరిగింది థర్టీ రూపీస్ టు హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ చింతామణి టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా బాగ్యపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు భాగ్యపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభకాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే భాగ్యపల్లి టమోటా మార్కెట్లో నూట ముప్పై రూపాయల వరకు అయితే టాపు అయితే పలకటం జరిగింది థర్టీ రూపీస్ టు వన్ థర్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ బాగ్యపల్లి టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఎనభై రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో అయితే టాపు ధరతో పలగటం జరిగింది థర్టీ రూపీస్ టు ఎయిటీ రూపీస్ టాప్ రేజిన్ వడ్డీపల్లి టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమినీ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమినీ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల ప్రారంభ ప్రారంభకాయలు ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే పలమినీ టమోటా మార్కెట్లో ఈరోజు డెబ్భై రూపాయల వరకు అయితే టాపు అయితే పలకటం జరిగింది ట్వంటీ రూపీస్ టు సెవెంటీ రూపీస్ టాప్ రైజిన్ పలమనే టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకట్టడం జరిగింది ట్వంటీ రూపీస్ టు ఎయిటీ రూపీస్ టాప్ రైజిన్ కలకడ టమోటా మార్కెట్ యాడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట అరవై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకడం జరిగింది సెవెంటీ రూపీస్ టు వన్ సిక్స్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మదనపల్లి టమోటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి టాప్ టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో